ఎవరు కావాలి?
ఆ టాయిలెట్ బోర్డు చూసి వచ్చామండి.
ఇల్లు అద్దెకిస్తారని తెలిసి వచ్చాం.
మీరెవరు?
ఆయా మాకు ఒక ఆనందరావు, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. ఈయన డీసీపీ స్వామి గారు.
ఒక్క నిమిషం. మంగతాయారు గారు, మంగతాయారు గారు,
ఏంటమ్మా?
మన గాంధీనగర్లో ఇల్లు అద్దె కావాలని పోలీస్ వేషాల్లో వచ్చి దొంగతనం చేశారని పేపర్లో చదివామే. ఇప్పుడు అచ్చం అలాంటి వాళ్ళ దొంగ మొహాలు వేసుకుని మళ్ళీ మన ఇంటికి వచ్చారండి.
అలాగా? అయ్యయ్యో, తలుపులు తెరిచొచ్చావా?
ఇప్పుడు వెళ్ళి తెరుస్తాను. మీరంతా గుప్పెట్లో కారం పట్టుకొని రెడీగా ఉండండి.
ఒకటే తలుపు ఉన్నట్టుంది. అర్ధరాత్రి లేటుగా వస్తే తలుపు కొట్టచ్చో లేదో.
కొట్టడం ఎందుకు సార్, తలుపులు పగల కొట్టడమే బెటర్.
అది కనుక అయ్యా అనుమానిస్తారు.
నేను చెప్పానా?
అనుమానం లేదమ్మా, నువ్వు చెప్పినట్టు వాళ్లే వీళ్ళు. తీ తలుపు తీ.
ముందు లోపలికి వెళ్ళినమ్మాయి వచ్చి తలుపులు
రండి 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 రండి.
వస్తున్నాం
ఇది హాల్ అండి. కూర్చోవచ్చు, నుంచోవచ్చు, చదువుకోవచ్చు, సోఫాలు వేసుకోవచ్చు, కుర్చీలు వేసుకోవచ్చు.
సార్. ఈవిడ కొంచెం లూజులో ఉంది.
ఈ ఇంటికి కొంచెం బూజు ఎక్కువే బాబు.
అమ్మో, ఈవిడ సౌండ్ ఇంజనీర్లా ఉంది.
రండి రండి.
బ్రోకరు మేడ మీద ఖాళీ ఉందన్నాడు, మీరు కింద చూపిస్తారేంటి?
పైన కింద ఉన్నట్టే, సేమ్ టు సేమ్. కింద చూస్తే పైన చూసినట్టు, పైన చూస్తే కింద చూసినట్టు.
అవునవును, అది హాలు, అది స్టోర్ రూము. అక్కడ కిరాణా సామాన్లు పెట్టుకోవచ్చు, విరిగిపోయిన కుర్చీలు పెట్టుకోవచ్చు, లేదా పనికిరాని వస్తువులు పడేయచ్చు.
అమ్మో సార్, మొత్తం ఫ్యామిలీ లూజులో ఉంది.
ఏంటి బాబు అంటున్నావు?
ఏమి లేదు, చెవిలో కొంచెం బూజు ఉంది అంటున్నాను.
ఈ ఇంట్లో కొంచెం బూజు ఎక్కువే బాబు.
రండి, అదిగో అదే బెడ్రూమ్.
పడుకోవచ్చు, దొరలొచ్చు, కింద పడవచ్చు, కళ్ళు మూసుకోవచ్చు, నిద్రపోవచ్చు.
ఆహా, చెవిటి వాడు అయినా ఎంత చక్కగా చెప్పావు నాయనా.
అమ్మా,
లోపలికెళ్ళి చూసుకోవచ్చు.
బాగుంది, పర్లేదు.
వెళ్తారు, బాగుందో లేదో చూసుకోండి. ముందు మీరు వెళ్ళి చూసుకోండి.
వెళ్ళండి వెళ్ళండి. సరిగ్గా వేయమ్మా.
రండి రండి రండి, దొంగలు పట్టుకున్నాం.
అందరూ రండి.
దొంగలా?
మనం చాలా మందిని లోపలేసి కొట్టాం కదా సార్, ఆ పాపం ఇలా కొట్టినట్టుంది. లేడీస్ చూస్తున్నారు.
ఇదిగో ఆ కారం తీసుకురా, ఆ రోగం తీసుకురా.
రండి.
పోలీసులకు ఫోన్ చేశారా?
అమ్మా, మేమే పోలీసులు.
పోయినసారి గాంధీనగర్ లో కూడా ఇదేగా చెప్పా.
మీరు పొరపాటు పడుతున్నారు, కొంచెం కళ్ళు తెరిచి చూడండి.
నోరు ముయ్యరా నాలుగు మందం వెధవ. కొట్టమ్మా కొట్టు.
అమ్మో సార్, కళ్ళల్లో కారు, తొక్క మీద కారు, తోలు మీద కారు, ముక్కులో కారు సార్, ఉక్కురు బిక్కురు అయిపోతున్నారు సార్.
ఎక్కడమ్మా దొంగలు ఎక్కడా?
జాగ్రత్తగా తెరవండి, రౌడీలా ఉన్నారు.
తుపాకీలు గురి పెట్టండి అయ్యా.
అవి పేలే తుపాకులేనా?
సార్ మీరా? మీరు లోపల ఉన్నారండి సార్. సార్ ఎవరనుకున్నారు? డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ అమ్మా.
డిప్యూటీ కమిషనరా? తప్పైపోయింది బాబు. ఓసై నీళ్లు తీసుకురండి, నా కళ్ళు తిరుగుతున్నాయి.
నాకు కూడా బిందెలు తెప్పించండి అమ్మా, ఈ కారం మంట తగ్గడానికి.
చిన్నపిల్ల, పొరపాటు అయిపోయింది, క్షమించు బాబు.
Okay okay, no problem.
కొడితే కొట్టే కానీ తల్లి, 2 ఇడ్లీలు ఉంటే ఇప్పించు. ఈ కారపొడిలో నంచుకుని తింటూ వెళ్ళిపోతాను.
మన జిల్లా న్యాయాధికారి శ్రీ మురళీమోహన్ గారికి పోలీస్ డిపార్ట్మెంట్కు చెందిన
మిమ్మల్ని కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది లక్ష్మీ నరసింహం గారు. మీరు ఈ సిటీకి వచ్చినప్పటి నుంచి ఇక్కడ క్రైమ్ రేట్ బాగా తగ్గిపోయింది. మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా జిల్లా జడ్జిగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. All the best.
Thank you sir.
A police అధికారి ఈ సిటీలో అడుగు పెట్టాక ఆడవాళ్లు రోడ్డు మీద ధైర్యంగా నడుస్తున్నారో ఆ డీసీపీ శ్రీ లక్ష్మీ నరసింహ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Excuse me sir. Carry on. విజయవాడలో నాకు నచ్చింది ఈ ఊరి అమ్మాయిలు. తప్పుగా అనుకోకండి, ఈ ఊరి అమ్మాయిల ధైర్యం నాకు బాగా నచ్చింది. పక్కనున్న గుంటూరు జిల్లా మాంచాల పౌరుషాన్ని పుణికిపుచ్చుకున్నారు, ఈ పక్కనున్న ఓరుగంటి రుద్రమ్మ ధైర్యాన్ని ఆదర్శంగా తీసుకున్నారో తెలీదు కానీ కొండ మీదున్న కనకదుర్గమ్మకు మాత్రం వీళ్ళు ఏమాత్రం తక్కువ కాదు. రుద్రమ్మ చేతికి కత్తి కావాలి, కానీ ఊరి అమ్మాయిలకు కారపొడి చాలు. ఇది ఎలా చెబుతున్నాను అనుకుంటున్నారా? ఈ కారపొడి అనుభవం నాకే జరిగింది.
ఏ, నీ గురించి చెప్తున్నాడే.
ఈ ఊళ్ళో అద్దెలు చూడ్డానికి మఫ్టీలో వెళ్ళాను. ఒక అమ్మాయి ఈ కాలేజే, నన్ను సీఏని దొంగలనుకొని గదిలో పెట్టి గొళ్ళం వేసి ముఖాన కారపొడి కొట్టింది. అదిగో ఎర్రమణి వేసుకుందే ఆ అమ్మాయి.
నిన్నేనే.
మీరే స్టేజ్ మీదకి రండి.
వెళ్ళు, వెళ్ళవే, వెళ్ళు వెళ్ళు.
Excuse me sir. Rukmini, stage పైకి రామ్మా.
వెళ్ళవే, వెళ్ళవే, పిలుస్తున్నారుగా, వెళ్ళు, వెళ్ళు వెళ్ళు.
మా పోలీసు శాఖ తరఫున ఈమెను అభినందిస్తున్నాను. ఈమెకున్న ధైర్యం 10% మంది ఆడవాళ్లకున్న మా పోలీస్ స్టేషన్లు మూసేసుకోవచ్చు. నీ ధైర్యం నాకు నచ్చింది, నువ్వు నాకు నచ్చావు.